మా ఊర్లో ఉపాధి హామీలు, నేను టౌన్లో ఉన్నా కాబట్టి కొంచెం ఇబ్బంది నాకు. గ్రామాల్లో మాత్రం నడుస్తున్నది. దానికి నిధులు మాత్రం ఇచ్చే ప్రభుత్వం ఇస్తున్నది, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. టౌన్ మాత్రం ఇక్కడ ప- తెలంగాణలో మాత్రం అలా ఏం లేదండి. కేంద్రం మాత్రం ఇస్తున్నది నాకు తెలుసు అండి. ఇంతకుముందు అంటే కొంచెం డౌన్ ఉంది. వైకుంఠ ధామాలు మాత్రం కేంద్ర ప్రభుత్వమే, జిల్లా స్టేట్ పాలసీ ఏం లేదు. కానీ చెప్పడం మాత్రం వాళ్ళు చెప్పుకుంటాం మొత్తం మాయ మాయ అంటారు. మొత్తం మా కేంద్రం ఇస్తుంది అమౌంట్ అది. మరుగుదొడ్లు, వైకుంఠ ధామాలు, ఆ, వైకుంఠ ధామ చుట్టూ పరిసర ప్రాంతాలు, పహారగూడలు అన్నీ వాలేస్తారు. బల్బులు, లైట్లు, ఎల్ఈడి లైట్లు, ఆ తర్వాత గ్రామ గ్రామాల వీధి దీపాలు అన్ని వాలేస్తున్నారు. తప్పకుండా అండి. సింపుల్ చెప్పాలంటే మా దగ్గర రామగుండం ఉన్నది. రామగుండంలో కేంద్రం ఉంచిన ఆ ఫ్యాక్టరీ అనేది చాలా తక్కువ, మూడు వందల డెబ్బై రూపాయలు నేను విన్నాను. నాకు నేను రైతుని కాదు కానీ తెలిసి చెప్తున్నాను. పక్క పంట ఉన్నది కాబట్టి తెలుసు నాకు. దాన్ని ఓపెనింగ్ చేసి దాని ద్వారా ఎంతో మంది రైతులకు దాదాపుగా తక్కువ ధరకి ఇస్తున్నాడు. మోదీ గారి నుంచి వన్ గురించి చెప్పడం చాలా కష్టం. సింపుల్ చెప్పాలంటే is the legend. వారికి ఇలాంటిది మచ్చలేని మనిషి. ఎందుకంటే అయోధ్య రాముడు విన్నాము, ఇప్పుడు చూస్తున్నాం అంటే ఇక్కడ చిత్రపక్ష విన్నాము, చూస్తున్నాము. సర్దార్ వల్లభాయ్ విన్నాము, చూస్తున్నాము. ఈ మూడింటికి one man show, the legend, the Modi గారు అండి.